సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల 93వ వర్ధంతిని పురస్కరించుకొని రైతు కార్మిక సంఘాల ఐక్యవేదిక నివాళులర్పించింది. కొత్తపేటలోని భగత్ సింగ్ సెంటర్లో శనివారం ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు అరుణ్, హనుమంతరావు తదితరులు పాల్గొని భగత్ సింగ్ విగ్రహానికి నివాళులు అర్పించిన అనంతరం మాట్లాడారు.
అమరజీవి సర్దార్ భగత్ సింగ్ 93వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ ఈ రోజున జరుగుతున్నటువంటి ఉద్యమాలకి, భవిష్యత్ పోరాటాలకి పునరంకితం అవుతూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు ఈ రోజున సర్దార్ భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజున ఆ రోజు కామ్రేడ్ భగత్ సింగ్ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి తనువు చాలించి స్వాతంత్ర సంగ్రామంలో యువతకు స్ఫూర్తినిచ్చేటటువంటి పోరాటాన్ని నిర్వహించడం అనేది జరిగింది. అదే ఈ రోజున నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్లకు తొత్తుగా వ్యవహరిస్తూ మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ అలాగే సామ్రాజ్యవాదానికి మన దేశంలో కూడా బాటలు వేస్తూ అత్యంత దారుణమైనటువంటి పద్ధతుల్లో దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నాడు.